నోరు లేని వారుగా ఉండకూడదు. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. మహోన్నతుడా, జీవం కలిగిన యేసు క్రీస్తు ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, ఇంతవరకు నాయన మీ సువార్తలో ప్రభువా ఈ గొప్ప ఆశ్చర్యకరంగా, దీవెనకరంగా, పరిశుద్ధాత్మకరంగా ఉంచి నడిపించిన విధానాన్ని కొరకు స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం రాజానికి వందనాలు. గొప్పవాడానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువానికి వందనాలు. మేము చేసిన ప్రతి గ్రామమును యేసు నామమున, యేసు నామమున దీవించబడును గాక. యేసు నామమున గ్రామమంతా మార్చబడును గాక. యేసు నామమున క్రీస్తు సంఘము నిలబెట్టును గాక. రాజానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ గొప్ప ప్రభ గొప్ప ప్రయోగురాలు అయా నడిపించమని ప్రార్థిస్తున్నాం రాజా. మేము అయ్యా మేము మేము పెట్టిన ప్రతి గ్రామమును ప్రభా, అయ్యా ప్రభా, అయ్యో ఒక్క ఒక్క ఆత్మగా రక్షించినట్టుగానే ప్రార్థిస్తున్నాం రాజు. నీకు వందనాలు. ఈ సహాయం చేయండి, దీవించండి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వ్యతిరేకంగా లెగిసిన బిడ్డలను యేసు నామమున వారి హృదయంలో మార్చబడును గాక. వారి హృదయం యేసు నామములో మార్చబడును గాక. రాజానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. వాటి యేసు నామం వారి తలమును మార్చండి, వారి గ్రామమును మార్చండి, వారి ఆలోచనను మార్చబడును గాక. నీ మహిమతుని బట్టి బలపరిచి దీవించండి. మీ బిడ్డలు ఇదిగో తండ్రి మన్య మహాగణుడు సువార్తలో పనిచేస్తున్న బిడ్డలు అందరినీ బలపరిచి దీవించండి. మీ బిడ్డలందరూ ప్రయాణం వెళ్ళొచ్చుండగా వారి ప్రయాణంలో వారి వాహనాల చుట్టూ యేసు నామమున తోడుగా ఉండునుగాక. ప్రతి అట్టంగా వస్తున్న ప్రతి దుష్టుడిని యేసు నామమున దాని కాడి విర్రగొట్టునుగాక. మీ సహాయం ఇచ్చి దీవించి ఆశీర్వదించమని మహిమా ఘనత ప్రభలు అర్పించుకుంటూ యేసు క్రీస్తు నామమును బట్టి అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. మహోన్నతుడా, మహాగణుడా, అతి గనుడైన యేసయ్య, మీ ఘనమైన నామమునికే వందనాలు. రాజా నిన్న నుంచి ప్రయాణం చేసిన బిడ్డలకును, రాజా ఉదయకాలం నుంచి ప్రయాణం చేసిన బిడ్డలకును, రాజా నాయన ఉదయకాలం నుంచి రాజా నీ పని కొరకు రాజా బిడ్డలను వాడుకున్న విధానం బట్టి మీకు వందనాలు. వారి కష్టాచేతను హెచ్చించి యొక్క మన్యములో మహాగణక సువార్త రాజా నేను యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో జరగడానికి మీరు కృప చూపించిన నీ బిడ్డ యొక్క కష్టాచేతన బిడ్డ బిడ్డలు దీవించబడును గాక, ఆశ్రయింపబడును గాక, వర్ధిలింపబడును గాక, అభివృద్ధి పొందును గాక, నీ అభిషేకము దిగును గాక, నీ ప్రభావం దిగును గాక, నీ దీవుల బిడ్డలపైన దిగును గాక. క్షేమకరంగా తీసుకొచ్చావు గ్రామాలన్నీ కూడా రాజానాయన మార్గాన్ని సరళము చేసి నీ బిడ్డలు ఏ వీధిలో నిలబడ్డారో ఏ వీధిలో నిలబడి మాట్లాడని సేవకులు బట్టి నీ బిడ్డల బట్టి ఎవరికి కరపత్రిక ఇచ్చారు, ఏ గృహములోనికి వెళ్ళి రాజా కరపత్రిక ఇచ్చారు, ఆ గృహానికి అన్నిటికీ రక్షణ కలుగునుగా. రాజా వెళ్తున్న మా ప్రయాణం అంతా కూడా రాజా క్షేమకరంగా మీరు నడిపిస్తున్నందుకు వందనాలు. మీ దూతలను రాజా మాకు ముందుగా పంపిస్తున్నందుకు స్తోత్రాలు. ఎవరి గృహాలకి వారికి మేము క్షేమకరంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు మాకును వాహనాలు నడిపించిన డ్రైవర్కి చక్కటి ఆలోచన ఇచ్చి మంచి ఓపిక ఓర్మిచ్చి మాతో కలిసి రాజా ప్రయాణం చేయడానికి కృపను అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున మనవి చేయుచున్నాము. ఆమేన్. మన ప్రభు యేసుక్రీస్తు కృప, ప్రేమ, సమాధానం ఇగో సువార్తలో పాలి భాగస్తులైన బిడ్డలందరికీ దేవుడు ఆత్మతోడే నడిపించును గాక. ఆమేన్.
అందరికీ వందనాలు. ఒక్కసారి మా వాళ్ళందరూ నిలబడతారు ఒకసారి.